Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఏప్రిల్ నాలుగవ తేదీ ఆదివారం మనకు అష్టమి అండి. అష్టమి అంటేనే మనం వారాహి అమ్మకి ఎక్కువగా పూజించుకునే రోజు. అంతేకాకుండా వారాహి అమ్మ దే అమ్మని కాక కాకుండా మనం భైరవుణ్ణి భైరవుణ్ణి కూడా పూజించే ఒక రోజు అష్టమి. అందులో మనం భైరవుడికి ముఖ్యమైన ఆదివారం ఈ అష్టమి రావటం ఒక విశేషం. కాబట్టి ఈ ఆదివారం అష్టమి కలిసి వచ్చిన రోజున మనం చేసే ఈ యొక్క పరిహారం మూలంగా మనకున్న అప్పులన్నీ తీరిపోయి రబ్ డబ్బు రాబడి అనేది, డబ్బు ఆదాయం అనేది విపరీతంగా కలుగుతుందండి. ఇక ఆ పరిహారం ఏంది, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఆ చేసిన పరిహారం ఏ స్థలంలో పెట్టాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఈ వారాహి అమ్మ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, పరిహారాలు, అలాగే ఏంజల్ నెంబర్స్, మా మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే ఏ రోజుకు తగ్గ ఆ రోజుకు చేయవలసిన పరిహారాలు కూడా ఉపయోగకరమైనవి, చాలా సులభతరమైనవి, ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వస్తువులతో, అందుబాటులో ఉన్న వస్తువులతోనే మన ఛానల్లో చెప్పబడుతూ ఉంటుందండి. వాటిలో భాగంగానే ఈరోజు కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ పరిహారం అనేది చేయబడుతుంది. చెప్ చెప్పడానికి, చూడటానికి, వినటానికి చాలా సులభమైన పరిహారంగా అనిపించినా కూడా చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అన్నమాట. కాబట్టి ఈ పరిహారం మనం ఈ యొక్క ఆదివారం అష్టమి రోజున చేసిన రోజున మనకు చాలా పవర్ఫుల్గా మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మనకు రోజులు తిథులు చేసే మంచి అనేది మన బంధువులు చుట్టాలు కూడా చేయరు అని చెప్పి మనకు ఒక సామెత కూడా ఉంది కదండి. దాని మూలంగానే ఈ యొక్క అష్టమి తిథి ఆదివారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మనకు ధన రాబడి అనేది విపరీతంగా కలుగుతుంది. ఇక ఏం చేయాలి అంటే, మనం ఈ భైరవుడికి ముఖ్యంగా భైరవుడు గుడి అనేది ఎక్కువగా శివాలయాల్లో తప్పకుండా ఉంటుంది. శివాలయానికి కాపలాదారుడిగా భైరవుడు ఉంటారు. కాబట్టి ఈ కాలభైరవుడికి మనం ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మనకు చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుందండి. ఈ పరిహారం గుళ్ళోనే చేయాలంటే అలా ఏం కాదు, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అష్టమి రోజు మనం భైరవ దర్శనం అనేది చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. వీలైతే అష్టమి తిథి రోజు మనం శివాలయానికి వెళ్ళి శివునితో పాటు అదేవిధంగా భైరవుణ్ణి కూడా ఒక దీపం వెలిగించి దండం పెట్టుకున్నప్పుడు చాలా మంచిగా మన జీవితం అనేది ఉంటుంది. ఎలాంటి నెగిటివ్స్ ఉన్నా అలాగే మనకున్న చిన్న చిన్న దోషాలు అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక ఈ పరిహారం చేసేందుకు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కాబట్టి చాలామంది ఇళ్లల్లో భైరవుడి ఫోటో అనేది చాలామంది పెట్టుకొని ఉండము. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే ఒక దీపం అనేది వెలిగించుకొని చిన్న ప్రమిదలో దీపం వెలిగించుకొని ఆ దీపం ముందు కూడా ఇప్పుడు ఈ పరిహారం చేయొచ్చు అన్నమాట. ఇక ఏం చేయాలంటే ఒక రెడ్ కలర్ క్లాత్ అనేది కావాలండి. మనం చిన్న ముడుపు అనేది కట్టుకుంటాం కదా, అంత క్లాత్ అయితే సరిపోతుంది. మనం క్లాత్ మీకు ఆల్రెడీ ఇంట్లో ఉంది ఏదో ఒక బ్లౌజ్ బిట్ అట్లాంటివి చింపుకుంటామంటే కూడా ఓకే, లేదు అంటే ఒక లైనింగ్ క్లాత్ కొద్దిగా ఒక కాల్ మీటర్ తెచ్చుకుంటే కూడా మనం చాలా వరకు ఇట్లాంటి పరిహారాలు కూడా చేసుకోవచ్చు. చాలా రోజులు కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఒక చిన్న చిన్న చతురస్రాకారంలో చిన్న ఒక క్లాత్ ముక్క అనేది రెడ్ కలర్ది తీసుకోండి. ఇందులో ఎనిమిది వస్తువులు అనేది మనం వెయ్యాలి. ఈ ఎనిమిది వస్తువులు ఎందువల్లంటే మనం అష్టమి తిథి అనేది మనకు అమావాస్య పోయిన తర్వాత కానీ పౌర్ణమి పోయిన తర్వాత కానీ వచ్చే ఎనిమిదవ రోజుని అష్టమిగా మనం పరిగణిస్తాం కాబట్టి అష్టమి అనేది ఎనిమిది. అందువల్ల మనం ఇందులో ఎనిమిది వస్తువులు అనేది పెడుతున్నాం. ఆ ఎనిమిది వస్తువులు కూడా మన ఇంట్లో ఉండే వస్తువులేనండి చాలా వరకు. ఇక ఏంటి ఆ వస్తువులు అంటే ఒక ఎనిమిది మిరియాలు అందులో వేయండి. మిరియాలు అనేది ఈ యొక్క భైరవునికి ఒక ముఖ్యమైన ధాన్యం అని కూడా చెప్పొచ్చు. అంటే ముఖ్య ముఖ్యమైన ఒక మూలిక అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం ఏ దిష్టి పోవాలన్నా కూడా భైరవునికి ముందుగా మిరియాలతో చేస్తూ ఉంటాం చాలా పరిహారాలు. అదేవిధంగా మొట్టమొదటిగా ఒక ఎనిమిది మిరియాలు అనేది ఈ క్లాత్లు అనేది పెట్టండి. ఒక ప్లేట్ పరుచుకోండి, ఆ క్లాత్ పరవండి, ఆ ప్లేట్లో రెడ్ కలర్ క్లాత్ అనేది పరవండి. అందులో ఒక ఎనిమిది మిరియాలు, ఒక యాలక, కొంచెం పచ్చకర్పూరం. పచ్చకర్పూరం యాలక కూడా మనకు మంచి సుగంధభరితంగా ఉంటుంది కదా, మహాలక్ష్మి దేవికి ఎక్కువ ఇష్టమైన వస్తువులు. అలాగే మనం మిరియాలు పెట్టాం కదా, ఇందులో మనం లవంగాలు కూడా పెట్టచ్చండి, ఒక రెండు లవంగాలు. అదేవిధంగా పచ్చకర్పూరం పెట్టాం కదా, అరగజ అని అమ్ముతూ ఉంటారు. అరగజ అనేది మీ ఇంట్లో ఉంటే అది చాలా సుగంధభరితంగా ఉంటుందన్నమాట. భైరవునికి అభిషేకానికి కానివ్వండి ఈ అరగజతో కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అరగజ అనేది ఉంటే కూడా కొంచెం అనేది పెట్టండి. లేదు అందరి ఇళ్ళలో ఉండదు అనుకున్నప్పుడు దాని బదులుగా జవ్వాదైనా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇక అదే అరగజ అయినా జవ్వాదైనా పెట్టండి. ఇక తర్వాత ఒక వస్తువు ఏంటి అంటే ఒక చందనపు బిళ్ళ. ఎందువల్లంటే భైరవునికి అభిషేకానికి ఎక్కువగా ఈ చందనాన్ని ఉపయోగిస్తారంటే చందనం అంటే కూడా భైరవునికి ఎక్కువ ప్రీతికరం అని చెప్తూ ఉంటారు కాబట్టి ఒక చందనం బిళ్ళ అనేది కూడా పెట్టను అనమాట. ఇంకా మనం ఈ యొక్క అనాస పువ్వు ఇలాంటివి ఉంటాయి కదండి, ఆ వస్తువులు కూడా పెట్టుకోవచ్చు. ఇవి వీటిల్లో ఏదైనా ఒక వస్తువు మీ దగ్గర లేదు అన్న పక్షంలో దానికి ఆల్టర్నేటివ్గా మీ దగ్గర ఏముంటుందో అవి పెట్టుకోవచ్చు అనమాట.
ఇప్పుడు అరగజ లేదు, దాని బదులు కొంచెం జవ్వాది పెట్టుకోవచ్చు. వీటితో పాటుగా ఎర్రటి పువ్వు, ఎర్రటి ఏదైనా ఒక పువ్వు అనేది పెట్టండి. అది మీరు చామంతి కానీ, రోజా కానీ, లేదా మీ దగ్గర ఏదైనా సరే కస్తూరి పువ్వు కానీ ఏది ఉన్నా కూడా ఒక ఎర్రటి పువ్వు అనేది కూడా పెట్టండి. మొత్తం ఎనిమిది వస్తువులు అయ్యాయండి. ఎనిమిది వస్తువులు ఏంటి అనేది మరొక్కసారి చూద్దాం. ఒకటి మిరియాలు, యాలుక, లవంగ, పచ్చకర్పూరం, చందనం, అలాగే అరగజ లేకపోతే జవ్వాదు, అలాగే పువ్వు, మన దగ్గర ఏదైనా పువ్వు ఉంటుంది కదా ఆ పువ్వు, అదేవిధంగా ఇంకోటి దాల్చిన చెక్క, ఒక ముక్క చిన్న ఒక వన్ ఇంచి దాల్చిన చెక్క కూడా పెట్టచ్చు అన్నమాట. మొత్తం ఎనిమిది వస్తువులుగా మీరు ఈ యొక్క మూటలో ఆ యొక్క క్లాతులు అనేది పెట్టి మూటగా కట్టండి. మూటగా కట్టి ఆ మూటకి పసుపు కుంకుమ అనేది పెట్టి మీ పూజ గదిలో దీపం వెలిగించున్నారు కదా భైరవుడిగా భైరవుడిగా అనుకొని ఆ యొక్క మూటకి పక్కన పెట్టేసి దీప ధూపం అంతా చూపించి మాకు ఎక్కువ ధనం చేరాలి, ఎక్కువ డబ్బు అనేది చేరాలి, డబ్బు ఎక్కువ రావాలి, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్తో మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే దీపం ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు కూడా ఆ మూట అనేది అలాగే ఉంచేసి తర్వాత ఆ మూటని తీసుకెళ్ళి మీరు కుబేర మూల అనేది పెట్టాలండి. కుబేర మూలలో ఎక్కువగా మనం బీరువా అనేది పెట్టుకుంటాం. కుబేర మూల అనేది మనకు దక్షిణానికి పడమరకి ఆ మధ్యలో ఉండే మూలని కుబేర మూల అంటాం కదా, ఆ మూలని మనం ఆ మూలలో బీరువా ఎక్కువ పెట్టుంటారు. లేదు మీరు వేరే వస్తువులు ఏదైనా పెట్టుంటే దానిపైన కూడా ఈ మూట పెట్టచ్చు. ఎక్కువ మంది ఈ యొక్క దక్షిణం పడమర ఉన్న ఆ మధ్యలో ఉన్న ఆ మూల అనేది మనం కుబేర మూలగా పరిగణిస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా బీరువా అనేది పెట్టుంటారు. లేదా ఎక్కడైనా కూడా మీరు పెట్టచ్చు అనమాట. ఒకవేళ బెడ్రూమ్లో పెట్టొచ్చు అంటే తప్పకుండా పెట్టుకోవచ్చు అండి. ఏంటంటే ఎక్కువ మంది బెడ్రూమ్లోనే బీరువా పెట్టుకుంటారు కాబట్టి ఆ కుబేర మూలలో మనం ఈ యొక్క అష్టమి రోజు చేసిన ఈ యొక్క పరిహారం అనేది ఆ మూట అనేది అక్కడ పెట్టినప్పుడు మనకు ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. అది ఊరికూరికే కూడా మార్చక్కర్లేదండి. మనం వీలైనంత ఒక టూ త్రీ మంత్స్కి అనేది మార్చుకోవచ్చు. అంటే దాంట్లో వస్తువులు ఏదైనా బూజు పట్టున్నాయి అంటే మన రూమ్ టెం టెంపరేచర్ని బట్టి వస్తువులు అనేవి కొంచెం చెమ్మదగిలి బూజు పడతాయి కదా, అలాగా ఉన్నాయి అనిపించింది లేదా మేము మార్చుకుంటాం మళ్ళీ చేసుకుంటాం అనుకున్నప్పుడు ఈ పాత మూటను ఏదైనా పారే నీళ్ళల్లో వదిలేసి ఎవరంత ఏ ఏ తొక్కని ప్లేస్లో అయినా వేసేసి పారే నీళ్ళల్లో అయితే బెస్ట్ అనమాట. మళ్ళీ మరొక అష్టమికి ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పవర్ఫుల్ అయిన ఈ అష్టమి తిథి మనకు ఆదివారం రావటం ఒక విశేషమైతే, ఇలాంటి రోజు మళ్ళీ మనకు కుదిరేది చాలా తక్కువ కాబట్టి రే వీలైనంత వరకు రేపే చేసుకోండి. కుదరని వాళ్ళు మరొక అష్టమికైనా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మార్చుకోవాలన్నప్పుడు మరొక అష్టమి రోజు ఎప్పుడైనా ఏ రోజు వచ్చినా కూడా చేసుకోవచ్చు. ఇక ఆఖరిగా అందరికీ ఉండే డౌట్ ఏంటి, కట్టుబాట్లు ఏంటి, నియమాలు ఏంటి అని చెప్పి, నాన్ వెజ్ తిన్న తిన్నాము అంటే ఆదివారం కదా చాలామంది నాన్ వెజ్ చేసుకో ఉంటారు. నాన్ వెజ్ తిన్నాము చేయించా అంటే చక్కగా స్నా నాన్ వెజ్ తిన్నా కూడా చక్కగా స్నానం చేసేసి తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి. పీరియడ్స్ టైంలో వద్దు, ఎందువల్లంటే మనం పూజ రూమ్కి అంతా వెళ్ళాలి కాబట్టి. సో ఇదే అనమాట ఫార్మాలిటీస్, ఇంకా మిగతా ఏం లేవండి. ఈ యొక్క పరిహారం చేసి మంచిగా మీకు ధన ఆదాయం ఎక్కువగా కలిగేందుకు, మీకున్న నెగిటివ్ ఎనర్జీ తొలగేందుకు ఈ యొక్క అష్టమి రోజు చేసిన ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.